అందరికీ నమస్కారం అండి. telugu stories లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ అత్తా ఒకనాటి కోడలే. రచన డాక్టర్ సూరపరాజు విఎస్ కిషోర్ కుమార్ గారు. మరి కథలోకి వెళ్దామా? శ్రీచక్రశుభ నివాస స్వామి జగమేలు చిద్విలాస. ఎఫ్ఎంలో వస్తున్నటువంటి భక్తి సంగీతానికి ఆనంద పారవస్యంలో మునిగి తేలుతున్నారు కుటుంబరావు. పొద్దున్నే అలా వినటం ఆయనకున్న మంచి అలవాట్లలో ఒకటి. ఒక పెద్ద కంపెనీలో రీజనల్ మేనేజర్గా చేసిన కుటుంబరావు గారు నెల క్రితమే రిటైర్ అయ్యారు. మొబైల్ ఫోన్ మోగటంతో రిసీవ్ చేసుకున్నాడు. తమ్ముడు నుంచి ఫోన్. అన్నయ్య, అమ్మకు నిన్న నుంచి ఒంట్లో బాగాలేదు, నీరసంగా ఉంది, మంచం మీద నుంచి లేవట్లేదు. డాక్టర్ ఇంటికొచ్చి చూశాడు. సీరియస్ ఏమీ లేదని మందులు రాసిచ్చాడు, వేస్తున్నాం, ఇప్పుడు కొంచెం పర్వాలేదు. పల్లెటూరులో తన భూముల్ని అజమాయిషీ చేస్తూ తమ్ముడు దగ్గరుంది తన తల్లి. ఎనభై పైబడి వయసున్నా ఇప్పటికీ తన పనుల్ని తానే స్వయంగా చేసుకుంటూ హుషారుగా తిరుగుతూ ఉంటుంది ఆమె. అందరూ ఆమెను ఆ ఊరి ఆడపడుచు అంటారు. ఊరికి పెద్ద దిక్కుగా అన్నిటికీ సలహాలిస్తూ అందరి మన్ననలు పొందుతూ ఉంటుంది. తమ్ముడు అగ్రికల్చరల్ బీఎస్సీ చదివి ఆ చదువుని సార్థకత చేసేందుకు తమ భూముల్ని అధునాతన పద్ధతుల్లో సాగు చేస్తూ ఉంటాడు. ఆ ఊరి వ్యవసాయ రీతులన్నీ ఒకే త్రాటిపై నడుపుతూ ఉంటాడు. ఎక్కడి నుంచి ఫోన్? అడిగింది కుటుంబరావు భార్య ఛాయాదేవి. అమ్మకు బాగాలేదని తమ్ముడు ఫోన్ చేశాడు, వెంటనే బయలుదేరి రమ్మన్నాడు. గొంతు జీరపోయింది ఆయనకి. అయితే ఇంకే, వెళ్ళిరండి. అంతేగాని నువ్వు మటుకు రానంటావు. ఆ విషయం మీకు తెలుసుగా, మళ్ళీ ప్రత్యేకించి ఎందుకు అడగటం? వాదన ఇష్టం లేనట్టుగా లోపలికి వెళ్ళింది ఆమె. కుటుంబరావుకు తెలుసు తన భార్య తన తల్లిని చూసేందుకు రాదని. అత్తాకోడళ్ల మధ్య సహజంగా వచ్చే మనస్పర్ధలే తన తల్లి భార్యను వేరు చేశాయి. ఇరువురిలో ఉన్న ప్రత్యేక వ్యక్తిగత ధోరణులు మరింత దూరం చేశాయి. తల్లిని ఎన్నో మార్లు బ్రతిమాలాడు, పట్నంలో కట్టుకున్న తమ స్వంత ఇంట్లో ఉందాం రమ్మని. అలాగైనా అత్తాకోడళ్ల మధ్య సయోధ్య కుదురుతుంది అని. పల్లెటూరులో తండ్రి కట్టించిన ఇల్లే తన తల్లికి దేవాలయం. ఆ ఇంటిని ఊరిని వదిలి రానంటోంది ఆమె.
కుటుంబరావు గారి కొడుకు సుందరం, కోడలు శైలజ వాళ్ళిద్దరు పిల్లలు తమతోనే కలిసి ఉంటారు. నెలకో మారు కుటుంబరావు గారు తల్లిని చూసేందుకు వెళ్ళొస్తూ ఉంటారు. అందుకు అభ్యంతరం చెప్పేది కాదు ఛాయాదేవి. తండ్రికి వీలు కుదరనప్పుడు బామ్మను చూసేందుకు సుందరం వెళ్తూ ఉంటాడు. తల్లి సుస్థి విషయం కొడుకు కోడలికి చెప్పి బయలుదేరాడు కుటుంబరావు. సుందరం తాను కూడా వస్తానని అన్నాడు. వద్దని వారించాడు కుటుంబరావు. అవసరమైతే కబురు చేస్తాలే అన్నాడు. ఇక రెండు రోజుల నుంచి జలుబు దగ్గుగా ఉన్న ఛాయాదేవికి ఆ రోజు జ్వరం కూడా వచ్చింది. ఒళ్ళంతా బడలికతో మంచం నుంచి లేవలేదు. సాయంత్రం జ్వర తీవ్రత ఎక్కువైంది. సుందరం డాక్టర్ని తీసుకొచ్చాడు ఇంటికి. మామూలు జ్వరమేనని చెప్పని రాత్రికి మందు వేస్తే తగ్గిపోతుందని ధైర్యం చెప్పాడు డాక్టర్. అల్పాహారంగా బ్రెడ్ పాలు ఇచ్చింది శైలజ అత్తగారికి. సుందరం డాక్టర్ రాసిచ్చిన మందులు తీసుకొచ్చాడు. అత్తగారి రూము నుంచి బయటకొచ్చిన భార్య చేతిలో మందులు పెట్టాడు సుందరం. శైలు, డాక్టర్ చెప్పినట్టు అమ్మకి రాత్రికి మూడుసార్లు మందు వేయాలి. అమ్మ దగ్గర ఎవరో ఒకళ్ళు పడుకుంటే మంచిది. శైలజ నవ్వింది భర్త మాటలకి. ఎందుకు నవ్వుతున్నావు అడిగాడు సుందరం. ఏం లేదు, విధి చేసే వింతలు తమాషాగా ఉంటాయి. అక్కడ మీ అమ్మగారి అత్తగారికి మీ అమ్మగారి సపర్యలు పొందే అదృష్టం లేదు. ఇక్కడేమో మీ అమ్మగారికి సేవలు చేసే భాగ్యం నాకు కలిగింది. మీ అమ్మగారిని అత్తగారిగా నేనెప్పుడూ భావించలేదు. నాకు మెట్టినింట్లో తల్లి అని అనుకుంటాను. ఈ రాత్రికి అమ్మ దగ్గర నేనే ఉంటాలేండి. ఆమెను కంటికి రెప్పలా చూసే బాధ్యత నాకుంది. మీరు నిశ్చింతగా వెళ్ళి రెస్ట్ తీసుకోండి, భర్త చేతిలో మందులు అందుకుంటూ అంది Shailaja. Thank you Shailu, thank you very much. నీ మనసు నాకు తెలుసు ఆనందంగా అన్నాడు సుందరం. కొడుకు కోడలి మాటలు వద్దన్నా కూడా చెవిలో పడ్డాయి ఛాయాదేవికి. ఎంత చక్కగా చెప్పింది తన కోడలు. శైలజ మాటల్లో ఎంతో పరిణతి కనిపించింది ఆమెకి. ఆమె తన కోడలు కావటం నిజంగా తన అదృష్టమే. మరి తాను అత్తగారికి ఏం చేసింది? ఆత్మవిమర్శ చేసుకుంది ఆమె. అత్తగారికి ఎంతో మనస్తాపం కలిగించింది తాను. ఆవిడ మాటలను ఒక కూతురిలా అర్థం చేసుకుని ఉంటే ఇంత అంతరం తమ మధ్య ఏర్పడేది కాదు. ఇన్నాళ్లకి ఇన్నేళ్లకి తన కోడలు తన కళ్ళు తెరిపించింది. మానసిక ఊరట పొందిన ఆమెకు జ్వర తీవ్రత శారీరకంగా అంతగా బాధించలేదా రాత్రి. ఇక పల్లెటూరులో ఆ ఇంటి ముందు కారాగటంతో అందరూ గుమిగూడారు. ఇంట్లో వాళ్ళు కూడా అందరూ బయటకొచ్చారు. ఎలా ఉంది అత్తగారికి? ఛాయాదేవి మాటలకు ఆశ్చర్యంలో ఇచ్చి తేరుకున్నారు కుటుంబరావు. ఇప్పుడు పర్వాలేదు, రా లోపలికి రా చూద్దుగాని ఆనందంగా అన్నాడు ఆయన. కలో నిజమో అన్న మీమాంస నుంచి ఇంకా బయటపడలేదు ఆయన.
అత్తగారిని చూసి చాలా రోజులైంది. బాగా నీరసంగా కనిపించింది ఆవిడ. కోడల్ని చూసిన ఆనందంలో మంచం నుంచి లేవబోయింది. వారించింది ఛాయాదేవి. మంచం దగ్గరికి చేరి అత్తగారి పాదాలను అరచేతుల్లో ఉంచుకుని తలవాల్చింది ఛాయాదేవి. ఆనంద బాష్పాలతో అత్తగారి కాళ్ళు అభిషేకించింది. అక్కున చేర్చుకున్న అత్తగారి దగ్గర కన్న తల్లి ఒడిలో పసిపాప పొందుతున్నటువంటి ఆనందం పొందింది. గోడపై ఉన్న వెంకటేశ్వర స్వామి ఫోటో వంక చూసిన కుటుంబరావుకి చిద్విలాసంగా ఆయన తన వంకే చూస్తూ నవ్వుతున్నట్టు అనిపించింది. వెంకన్న తండ్రి, నీ లీలలు అమోఘం నాయన. అందుకే అందరూ నీ కొండకొస్తారు, మొక్కులు తీర్చుకుంటారు. కోరిన కోరికలు తీర్చే కలియుగ దైవం నీవే తండ్రి. మనసులోనే ఏడుకొండల వాడికి శతకోటి నమస్కారాలు చేశాడు. అదండి కథ. Thank you very much. ధన్యవాదాలు.